పద్మావతీ ప్రణయలాలితముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, ఉత్తరాయణం, కొన్ని పంచాంగాలలో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు. తిథి సప్తమి రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాభాద్ర ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు. varjam రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృతకాలం లేదు. rahukalam శనివారం కాబట్టి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషాలు: త్రిపుష్కర యోగం ఒకటి. ఈ త్రిపుష్కర యోగం పూర్వభాద్ర నక్షత్రం ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంది కాబట్టి సూర్యోదయంతో ప్రారంభమై ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు ఆ త్రిపుష్కర యోగం ఉంటుంది. ఆ సమయంలో చేసినటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేయవలసి వస్తుంది కాబట్టి ఏ పనులైతే మళ్ళీ చేయక్కర్లేదో అటువంటివి చేయకుండా ఉండడం మంచిది. అలాగే మరో విశేషం, పదహారవ రోజు ధనుర్మాసంలో. ఆ కారణంగా ఆ పదహారవ పాశురంలో గోదాదేవి స్తుతిస్తూ ఉంది. ఏమని అంటే, నాయకుడు ఉన్నటువంటి నందగోపుని యొక్క భవనాన్ని కాపాడే ద్వారపాలకుడే, మణి కవాటపు గడియ తెరువు, గొల్లపడుచులమైన మేము పరా అనేటువంటి వాయిద్య విశేషాన్ని కృష్ణుడు ఇస్తాడంటే వచ్చాం. ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుకోవాల్సి ఉంది. మేము పరిశుద్ధులమై వచ్చాం ఆయన దగ్గర అది తీసుకోవడం కోసం. దానితో ఆయనకి మేలు కొలుపులు పాడాలని వచ్చాం. ప్రేమపూర్ణములైన ఆ తలుపులు తెరవాలని కోరుతున్నాం అని ప్రేమతో ఆమె స్తుతించింది. నేటి ఆణిముత్యం. సంతృప్తికి మించిన ధనాగారం లేదు.